ఎన్ని ఎన్ని ఈ ఓటర్లు ఇప్పుడు ఇల్లు ఎనభై గజాలు ఇది ఇది ప్లస్ త్రీ నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడినా మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే ముగ్గురు టోటల్ మూడు ఓట్లు ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన ఇల్లు ఎవరు ఎవరు అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు దీనిలోకి అడిగి చెప్పింది ఓనర్ ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఎంత తెలుసు అంటే నాకు ఈ ముఖాలు ఎవ్వరు తెలియదు నేను ఫస్ట్ టైమే చూస్తున్నా నువ్వు అంటే కాలనీ నీకు గుర్తుపడతా అన్నాడు నీకు మంచిగా గుర్తుపడతాను నేను వీళ్ళకి ఎవరు తెలియదు నువ్వే గుర్తుపట్టాలని నాకు అడుగు అన్నాడు నేనైతే నేనైతే గుర్తుపట్టాను నువ్వే గుట్పడతాను నేను ఎట్లా గుర్తుపడతా అన్నాడు ఇప్పుడు ఈ లిస్ట్ ఓనర్ చూపించినప్పుడు ఓనర్ అట్లా చెప్పింది కదా ఓనర్ ఎట్లా ఎట్లా నమోదు చేసినా అది నాకే తెలియదు అసలు ఎట్లా ఎట్లా చేసినా ఎట్లా ఎట్లా చేస్తారు ఓట్లో అని చెప్తున్నాయి ఇది ఓచేరి అంటే ఇదేనా అని అడుగుతున్నాయన్న ఇదేనా ఓట్చోరి అంటే అంటుండు తెలియదు కదా అట్లా ఎట్లా వచ్చేసారు మా ఇంటి మీద ఓట్లు అంటున్నాయి ఓనర్ పేరు నారాయణ ఈయన క్యాటరింగ్ బిజినెస్ చేస్తారు ఈయన ఇది హౌస్ నెంబర్ వచ్చి వన్ నాట్ వన్ మన బూత్ నెంబర్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ ఇది వెంగనూర్ కాలనీ వెంగనవర డివిజన్ ఇది జుబ్లిస్ ఇలా ఇట్లా ఒక్కొక్క బూత్లో యాభై యాభై ఓట్లు ఇట్లా ఎక్కువ ఉంటే టోటల్ మనకి నాలుగు బూత్లు ఉన్నాయి నాలుగు బూత్లు బూట్లు అంటే మనకి ఇరవై వేల ఓట్లు అవుతాయి దాంట్లో ఒక పదిహేను మంది ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్ వచ్చి ఓటేసిన వీళ్ళే కదా ఇక ఎవరు క్యాండిడేట్కి విచాలంటే వీళ్ళతోనే ఉంది ఇట్లా టౌన్లోకి జిహెచ్ఎంసీలు కరెక్ట్ ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి మన ఓటర్ లిస్ట్ ఇప్పుడు పంచుతారు వచ్చి ఇస్తారు ఇచ్చినప్పుడు చూడాలి వాళ్ళు ఉంటేనే వాళ్ళ చేతికి అందాలి లేకపోతే ఇవ్వద్దు కంపల్సరీ ఓటర్ లిస్ట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారు ఇంట్లో వాళ్ళకి ఇస్తేనే మనకు తెలుస్తుంది అప్పుడు దాకా అది ఈ ఓటర్ లిస్ట్ సంబంధించి ఈ ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇంట్లో ఓట్లు అని చెప్తున్నారు ఇరవై ఏడు ఎంతమంది తెలుసు నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి కేబుల్ ఆపరేటర్గా నేను చేయబట్టి కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను ఈ నారాయణ అనేటైన మొన్న మొన్ననే అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూ వచ్చాడు ఇక్కడ కొనుక్కున్నాడు అరవై గజాల ప్లేస్ అని ఈయన ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు ట్వంటీ సిక్స్ ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే బో ఉన్నాడు ఇంకోటి ఆయన అడుగుతున్నాడు అసలు నాకే తెలీదు ఈ ఓ ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి ఎట్లా చేశారు అసలు ఏం చేసాలంటే మేము అడిగాము మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్ మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదు